మరే నేను వెళ్ళిపోతున్న మనవరాళ్ళు ఉండపటికే తాతమ్మ నాది చేసిండ్రా. ఇది తాతమ్మ ఏడల్లా కానరారు. ఇలా దక్కని తాతమ్మ చూడు దుఃఖం పెట్టినట్టు. ఎన్ని వేలు ఖర్చు పెట్టుకుని ఎన్ని లక్షలు ఖర్చు పెట్టుకుని తాతమ్మ మా కాపాడతారా అమ్మ. తోడుల్లో మాతో నడిసి నీడల్లో మా తోడుండి ఎక్కడెళ్ళి పోయినావు లచ్చవ్వా. నువ్వు పెళ్ళన్నాడంతా లచ్చవ్వా,
ఎక్కడెళ్ళిపోయినావు లచ్చవ్వా, నీ జ్ఞాపకాలు మరవాలేమే లచ్చవ్వా.
అవు లచ్చవ్వా. అయ్యా ఏడయ్యా మీ తాత ఎడల్లగానరాడు.
ఏయమి తాత ఎడల్లా గడరాడు.
మనవరాళ్ళారా నేను వెళ్ళిపోతన్నా. ఓ మనవరాళ్ళు నా బాకి తీరింది. ఇలా మీ తాత మీకుంటే మీ తాత పొన్న మీకుంటే మీకెంత తీరుండో. ఇలా పాపకారి వాడు పాపుకొని పోదాం దోసకారు దోసుకొని పోతానో. బిడ్డలారా మీరు పుట్టాడు సంబరపడ్డ సంతోషపడ్డ బిడ్డ. ఇలా రానాని మేమంటే రమ్మని యమునలు పిలిచిల్లే బిడ్డు. అయ్యా ఏడయ్యా మీ తాత ఏడల్లాగా రాడు.
ఏడయ్యమి తాత ఎడల్లా గడరాడు.
పోతన్నా మన వల్ల నేనెళ్ళిపోతా ఉన్నా.
పోతన్న మనవరాల నేనెళ్ళి పోతా ఉన్నా,
మనోడ దిలీపయ్యా నేనెళ్ళిపోతా ఉన్నా.
మనవాడ దిలీపయ్యా నేనెళ్ళి పోతా ఉన్నా.
మనవాడ ప్రతిభు నేనెళ్ళిపోతన్నా, మనవాడ వంశీ నేనెళ్ళిపోతన్నా. రానా నేనంటే అయ్యా రమ్మని ఎవరు పిలిచిల్లయ్యా. ఇలా ఇంతమంది అవపడతానులే, మా తాత మా కోపడతాండా, ఇలా మా అమ్మ మా కోపడతా, అమ్మ ఉండబడిగే తాత ఉండబడిగే, ఇలా మనవరాలు ఉండబడిగే తాత నాది ఎత్తల్లా. ఓ మనవరాల స్వరూప మనవాడా నేను వెళ్ళిపోతాను. మనల సప్నమా మనల సంగీత మనరాల మౌనిక మనరాల సందిరాని నేను వెళ్ళిపోతాన్నా. గంగా ఓ శివలింగ గంగా ఓ శివలింగ గంగా ఓ శివలింగ పొంగుత వచ్చింది ఎండల్ల వానల్ల బండెళ్ళిపోవంగా బండిల మీ అమ్మ మీ అమ్మ లక్ష్మి తాత బొందయ్య బొందయ్య పోవంగా. అయ్యో ఓ తాత అటు పోతున్నావా? తిన్న కంచం విడిసి పన్న మంచం విడిసి నువ్వేటు పోతున్నావు? అయ్య మనవరాళ్ళు నేను వెళ్ళిపోతున్నా. ఈ ఎడగట్టి బెడగట్టి పేడల్ల వండబెట్టి ఎత్తుకొని నలుగురు మొత్తుకొని పది మంది వట్టి పోతలేను. సాల ఇంటి బట్ట చక్కని చుట్టాము కోంటింటి కొత్తతోని సాలింటి బట్టతోని దాయి దప్పుల్లా సొన్నయి సప్పుల్లా నేనెళ్ళిపోతన్నా. అయ్య మనవరాళ్ళు నేను వెళ్ళిపోతన్నా. దిప్పుడు గల్ల కాడ నన్ను కింద దించిండ్రా. మనలో స్వరూప మనలో సప్నవ మనరాల సంగీత మనరాల మౌనిక మనల సందరాని నోటి నోరు పెట్టి చెవుల మూతి పెట్టి అమ్మాట పిలిచిరా. పిలిచిన పిలుపు నాకు వందలేదు, నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తీరింది. అయ్య మనవల్లారా, అయ్య మనవరాళ్ళు, అయ్య కొడుకులారా, అయ్య బిడ్డలారా, నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తీరింది. మన వల్ల వాసిందా మనరాళ్ళ వాసన, నేను వెళ్ళిపోతున్నా. మరి తాత బొందయ్య పేరు మీద అమ్మ లచ్చ పేరు మీద మనవరాళ్ళు ఉండేపటికే చూడు ఇంతమందిలోకి వెళ్ళి అమ్మ తాత పడతారా, నా మేనత్త ఇలా పోషక్క పడుతుందా, దానమైన వారి ఇళ్ళల్లా మా మేనత్త పోషక్క పడతాను. మేనగోడళ్ళు ఉండేపటికే వాళ్ళ భర్తలు కన్న కొడుకులు ఉండేపటికే కొడుకులారా కోడల్లారా బిడ్డ నేను వెళ్ళిపోతున్నావా. ఓ బిడ్డ సరుపవా, ఓ బిడ్డ సరుపవా నేను వెళ్ళిపోతున్నా. అల్లుడా శ్రీధరు నేను వెళ్ళిపోతున్నా. ఓ బిడ్డ సప్నవా, అల్లుడా మేనగోడల సప్నవా నేను వెళ్ళిపోతున్నా. కొడక సదానందం నేను వెళ్ళిపోతున్నా. ఓ మేనగోడల సంగీత నా కొడక మా ఎందరు నా మేనగోడల మౌనిక కొడక రాదన్న నేను వెళ్ళిపోతున్నా.
అలాంటప్పుడు రెండు చిట్టీలు ఇవ్వాలి, రెండు చిట్టీలు ఇస్తే కరెక్ట్ ఉంటుంది.
మేనగోడల సంజరాని ఓ కొడక కిషను ఓ బిడ్డ నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తిరుగుతున్నా. ఆలల్లా నేరల్లు వల్ల నేరల్లు వల్లల్లా నేరల్లా పోతన్నా బిడ్డలారా నేను పోతన్నా నేను వెళ్ళిపోతన్నా.
అలలా నేరల్లో అల్ల నేరల్లో అలల్లా నేరల్లో
ఏదిగా మీనత్త పోషవ్వనైనా ఎడగాన రాదు.
అలలా నేరల్లో అల్ల నేరల్లో అలల్లా నేరల్లో
ఇలా దక్కని మీ అత్త దుఃఖమల్ల పెట్టే దుఃఖమల్ల పెట్టే.
అలలా నేరల్లో అల్ల నేరల్లో అలల్లా నేరల్లో
ఆ పోతన్న నా బిడ్డ నేను పోతన్నా బిడ్డ సరుపవా,
అలలా నేరల్లో అల్ల నేరల్లో అలల్లా నేరల్లో
నా మేనగొడల సరుపవా నేను పోతన్న నా కొడక శ్రీదారు.
అలలా నేరల్లో అల్ల నేరల్లో అలల్లా నేరల్లో
ఓ మేనగొడల సప్నవ్వా నేను పోతన్న నా కొడక సదనందం.
అలలా నేరల్లో అల్ల నేరల్లో అలల్లా నేరల్లో
నా మేనగొడల సంగీత నేను పోతన్న నేను వెళ్ళిపోతున్నా.
అలలా నేరల్లో అల్ల నేరల్లో అలల్లా నేరల్లో.
ఓ మేనగొడల సంగీతమని నేను వెళ్ళిపోతున్నా కొడక మా ఎందరు బాకి తిరుగుతుందయ్యా.
ఆ
మీరు ఎన్నడన్నా బిడ్డ ఎన్నడన్నా బిడ్డో నా ఇంటికి వచ్చి బిడ్డ లేకపోయినా నాకు కన్న బిడ్డ లెక్క నా ఇంటికి వచ్చి మీరు కట్టబడతారానే బాధలు అడతారా బిడ్డ.
ఎనాడన్నా బిడ్డ ఎనాడన్నా బిడ్డ నా ఇంటికి వచ్చి బిడ్డ లేక బిడ్డ కన్న బిడ్డ లేక నా ఇంటికి వచ్చి పడాడు బాధ బిడ్డ నేను పోతా ఉన్నా ఎవరికంటే మన్నా ఎండ పడ్డడు బిడ్డ నాని అంటే రమ్మని ఎవరో పేరు పెట్టి పిలిచే
ఇయ్యా నేను పోతా ఉన్నా ఎవరి కంట్లే మనో నా ఎంట పడ్డడ బిడ్డో రానాని అంటే నన్ను రమ్మని ఎవలో పేరు పెట్టి పిలిచే ఓ బిడ్డలారా నేను వెళ్ళిపోతాను బిడ్డ, నా బాకి తిరుగుతాను, నన్ను వాసిపోతాంది. మేనగోడల్లారా ఇలా మీ అత్త మీకుంటే మీకేం చదివిన వచ్చేటి పండుగల పోయే పండుగల బిడ్డ నా బిడ్డలు వచ్చిండ్రాని కోడళ్ళైనా బిడ్డలు అనుకున్నా నా బిడ్డలు వచ్చిల్లని అవలారా నీ కాళ్ళకు నీళ్ళు ఇచ్చి
బిడ్డల కలగనే పెట్టి మన అడిగిన బిడ్డ కొడుతున్న బిడ్డ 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 కాంతాల అన్న అన్న వేసుకొని
అడిగిన బిడ్డ మీకు కూర్చుండా బిడ్డ ఆ బిడ్డ వేసి బిడ్డ మీకు కంచంలాగా అన్న వేసుకొని మీ కట్ట సుఖాలు అడిగిన బిడ్డలారా నేను వెళ్ళిపోతానా బాగా తిరుగుతాను. నేను వెళ్ళినాడు చీర పెట్టుకుని వెళ్ళిన జాకెట్ మొక్క పెట్టుకుని అంతకెళ్ళ వంగి రెండు కాళ్ళు మొక్కి సాగనంపుకున్నా. ఏడు పదకొండో రోజుల పట్టు చూడు మా అత్త మా కోపడుతున్నా. ఎన్ని వేలు ఖర్చు పెట్టుకున్నా, ఐదు లక్షలు ఖర్చు పెట్టుకున్నా, రేపటి కల్లా ఎక్కడో అక్కడ చూసినావా ఎంత మర్చిపోతారు పండుగ చేసి అనుకోని ఇలా మేనగోడల్లో ఉండేపటిగా తింటే ఉండ తాగుతున్నాని ఒగ్గుల్ల చెక్కుల్ల పోయారు గంట రాయి వచ్చిన రమ్మని పిలుచుకుంటారు వాళ్ళు. ఆలల్లా నేరల్లు వల్ల నేరల్లు వల్లల్లా నేరల్లా
అలల్లా నేరల్లో అల్ల నేరల్లో అలల్లా నేరల్లో
నా మేనగొడల మౌనిక నేను పోతన్న నా కొడక రాజన్న.
అలల్లానే రల్లో అల్లనే రల్లో అలల్లానే రల్లో.
ఆ మేనగొడల సంధ్యరాణి నేను పోతన్న నా కొడక కిషాను.
అలల్లానే రల్లో అల్లనే రల్లో అలల్లానే రల్లో.
నేను మాటకు వందరాను పిలుపుకు అందరాను నేను పిలుపుకు అందరాను.
అలల్లానే రల్లో అల్లనే రల్లో అలల్లానే రల్లో.
నేను పిల్లిన ఈ ఇంటికత్తే పిరికడన్నమైనా నాకు పెట్టలేరా.
అలల్లానే రల్లో అల్లనే రల్లో అలల్లానే రల్లో.
ఆ పోతన్న మేనల్లులు నేను పోతా ఉన్నా నేను వెళ్ళిపోతున్నా.
అలల్లానే రల్లో అల్లనే రల్లో అలల్లానే రల్లో.
అల్లుడా ప్రతిభూ నేను పోతన్న నా బిడ్డ అనుష.
అలల్లానే రల్లో అల్లనే రల్లో అలల్లానే రల్లో.
నా అల్లుడ వసన్న నేను పోతన్న నా బిడ్డ ఊషవ్వా.
అలల్లానే రల్లో అల్లనే రల్లో అలల్లానే రల్లో.
ఆ నేను వెళ్ళి పోవంగా ఇల్లుతో బిడ్డ నాకు తవ్వ దొరకలేదు.
అలల్లానే రల్లో అల్లనే రల్లో అలల్లానే రల్లో.
ఇలా నీ ఇంటికి వచ్చిన ప్రాణం దక్కునేమో నా ప్రాణం దక్కునేమో.
అలల్లానే రల్లో అల్లనే రల్లో అలల్లానే రల్లో.
ఆ పోతన్నా నా బిడ్డ బిడ్డ రాధిక నేను వెళ్ళిపోతన్నా.
అలల్లానే రల్లో అల్లనే రల్లో అలల్లానే రల్లో.
నేను పిల్లిన ఈ ఇంటికి పిరికడన్నమైన నాకు పెట్టలేరా.
అలల్లానే రల్లో అల్లనే రల్లో అలల్లానే రల్లో.
నాకు బిడ్డలు లేకపోయినా బిడ్డ మీరే బిడ్డలు అనుకున్నా. నేను పిల్లిన ఇంటికి అత్త చూడు మా అమ్మ వచ్చిందా నేను అన్న దినంగా పిరికడన్న పెడితే నేను పిల్లిన వచ్చి తింటనా ఈ బిడ్డలారా నేను వెళ్ళిపోతున్నా.
అలల్లానే రల్లో అల్లనే రల్లో అలల్లానే రల్లో.
అల్లుడా దిలిపు నేను పోతన్నా నా బాకీ తీరింది.
అలల్లానే రల్లో అల్లనే రల్లో అలల్లానే రల్లో.
ఎలా పూలన్న పోసినది పూజ కందినారా పూజ కందినారా.
అలల్లానే రల్లో అల్లనే రల్లో అలల్లానే రల్లో.
మరి ఒగ్గుల్ల జగ్గుల వయ్యారి గంట సచ్చిని సరగముట్టలేమడా రాజేష్ పాదలక్కడ అమరజ్యోతి ఎలుగన్నాని తింట ఉండదా తాగట ఉంటదా అని వెనకాల ఏడు వేల ముంగట మూడు వేల పక్కన పదివేల గుర్ర వస్తున్న రామరామన కీర్తన చక్కని వారిలా చక్కని గ్రామ లోపల.
కరెంట్ పోయిందట.
మరి ఈ సంగతి ఇక్కడ ఉండంగా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.